ఈ నెల ఇరవై తొమ్మిదిన రాష్ట్ర ప్రధాన సమాచార కమిషనర్ మరియు రాష్ట్ర సమాచార కమిషనర్లు తెలంగాణ సమాచార కమిషన్ మెదక్ జిల్లా పర్యటన ఖరారు. కలెక్టర్ సమాచార హక్కు చట్టం సమాచార అధికారులు పూర్తిగా అవగాహన కలిగి ఉండాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పేర్కొన్నారు. కలెక్టర్ కార్యాలయ సమాచార హక్కు చట్టం రిసోర్స్ పర్సన్ యూసుఫ్ అలీ ఆధ్వర్యంలో పౌర సమాచార అధికారులకు ఒకరోజు శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ గురువారం ప్రజావాణి కార్యక్రమంలో ప్రజావాణి హాల్లో జరిగిన సమాచార హక్కు చట్టంపై పౌర సమాచార అధికారులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల ఇరవై తొమ్మిదిన రాష్ట్ర ప్రధాన సమాచార కమిషనర్ మరియు రాష్ట్ర సమాచార కమిషనర్లు తెలంగాణ రాష్ట్ర సమాచార కమిషన్ హైదరాబాద్ నుండి మెదక్ పర్యటన కార్యక్రమం ఉంటుందన్నారు. సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు ప్రకారం ప్రభుత్వ కార్యాలయంలో ఒక పిఐఓ ఉంటారని, అతను లేదా ఆమె ప్రజల సమాచార అభ్యర్థనలు స్వీకరించి వాటికి సమాధానం ఇస్తారని తెలిపారు. సమాచార హక్కు చట్టం గురించి పౌర సమాచార అధికారులు మరింత అవగాహన కలిగి ఉండాలని, దరఖాస్తుదారులకు సమాచారం అందించడం సంబంధిత అధికారుల బాధ్యత అన్న అన్నారు. నిబంధనలకు లోబడి పౌరులకు సమాచారం అందించడంలో జవాబు జవాబుదారీతనంతో వ్యవహరించాలన్నారు. సదస్సులో అధికారులు చట్టం యొక్క వివిధ అంశాలపై అవగాహన పెంపొందించుకోవాలని, ముఖ్యంగా పౌరుల నుండి అభ్యర్థనలను స్వీకరించడం, సమాచారాన్ని అందించడం మరియు అప్పీళ్లను నిర్వహించడం వంటి విషయాలపై స్పష్టమైన అవగాహన కలిగి ఉండాలన్నారు. జిల్లాలో ఆర్టీఐ ప్రక్రియ సజీవ సజావుగా జరిగేలా చూసుకోవాలన్నారు. సమాచార అభ్యర్థనలను సకాలంలో అందించడం, ప్రజలకు అవసరమైన సమాచారం సులభంగా అందించడానికి ఈ చట్టం ఉపయోగపడుతుందన్నారు. జిల్లాలో ఆర్టీఐ పెండింగ్ దరఖాస్తులపై వేగవంతం పరిష్కరించాలని కలెక్టర్ అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమం జిల్లా అదనపు కలెక్టర్ నగేష్, డిఆర్ఓ భుజంగరావు, అదనపు ఎస్పీ మహేందర్, సమాచార హక్కు చట్టం రిసోర్స్ పర్సన్ యూసుఫ్ అలీ, ఆర్డీఓ నర్సాపూర్ మహిపాల్ రెడ్డి, తుప్రాన్ జయచంద్ర రెడ్డి, మెదక్ రమాదేవి, పౌర సమాచార అధికారులు, పోలీస్ యంత్రాంగం తదితరులు పాల్గొన్నారు.
ప్రకారంగా మనం డిఫెన్స్ చేసుకునే విధంగా. సో వాళ్ళు ఈ ఇన్ఫర్మేషన్ అడిగినారు, మనం ఈ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేసినాం అనేసో, లేకపోతే ఇన్ఫర్మేషన్ ఒకవేళ రిజెక్ట్ చేసుకుంటే ఏ క్లాస్ వల్ల మనం రిజెక్ట్ రిజెక్ట్ చేసినాము, ఎందుకు రిజెక్ట్ చేసినాం అనేసి ఆ రీజన్స్ అవంతా కూడా మనము స్పెసిఫై చేయడం చేస్తుంది. ఇలా మనం పెండెన్సీ చూసినట్టయితే, అంటే ఏదైతే ఆ రోజు అప్పీల్స్ మనకి కండక్ట్ చేస్తా ఉన్నారో, సో దాంట్లో మనం పెండెన్సీ చూసినట్లయితే ఎన్విరాన్మెంట్, ఫారెస్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఒక ఫైవ్ అప్పీల్స్, ఒక కంప్లైంట్ ఉన్నాయి. సో ఇది మీకు మీకు ఆ, మీకు తెలుసా? ఇది ఫారెస్ట్, ఇవి ఏం అప్పీల్స్, ఇవి ఏం కంప్లైంట్స్ అనేసి మీకు ఇన్ఫర్మేషన్ ఉందా? ఆ,